మనం రోడ్డు మీద వెళ్తుంటే మన రోడ్డు పక్కనే Streetvendors ఉంటారు. కొన్ని సందర్భాల్లో కోటి ఇలాంటి ప్రాంతాల్లో అయితే కూడలి ఏదైనా నాలుగు రోడ్లు ఉన్న చోట చిన్న చిన్న షాపుల్లాగా అప్పటికప్పుడే మార్నింగ్ పెడతారు, ఈవినింగ్ ఉండవు. సంతల్లాగా కొన్ని చోట్ల కూరగాయలు అమ్ముతూ ఉంటారు. మనకు కావలసిన అనేక చిన్న చిన్న కోరికలు తీర్చే వాళ్ళు వాళ్ళే. చిన్న చిన్న గేగులు అమ్ముతూ ఉంటారు. కొందరు పండ్లు, కొందరు పచ్చళ్ళు, కొందరు పూసలు, కొందరు స్టీల్ ప్లేట్లు, అదంతా రోడ్ల పక్కనే. అసలు వీళ్లకు సామాజిక భద్రత ఉందా? వాళ్ళకంటూ ఒక ఐడెంటిటీ ఉందా? వాళ్ళకంటూ ఆర్థిక భద్రత ఉందా? ఆరోగ్య భద్రత ఉందా? అసలు ప్రభుత్వం దగ్గర ఎంతమంది Streetvendors ఉన్నారో లెక్క ఉందా? వాళ్ళకి ఏదైనా జరిగితే ఆదుకోవడానికి దిక్కుమొక్కు ఏదైనా ఉందా? గవర్నమెంట్ బ్యాంకుల్లో ఈ Streetvendors అంటే వీధి వ్యాపారులకు 10,000 నుండి 50,000 వరకు లోన్లు ఇచ్చే స్కీములు ఉన్నాయండి. కానీ ఆ స్కీములు ఉన్న విషయం వీళ్ళకు తెలీదు, వాళ్ళు చెప్పరు. చెప్పాలన్న వాళ్ళు ఒక అవేర్నెస్ కార్యక్రమం తయారు చేయరు, ప్రజల్లోకి వెళ్ళరు. అక్కడ బ్యాంకులో డబ్బు ఉంటుంది, ఇక్కడ వీళ్ళకు డబ్బులు అవసరం ఉంటుంది, కానీ కనెక్ట్ చేసే వాళ్ళు లేరు. ఇప్పటికైనా మన Streetvendors మన కోసం ఉన్నారండి, వాళ్ళని కాపాడుకుందాం.